క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దినవృత్తాంతములు రెండవ గ్రంథం ముప్పైవ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. హిజ్కియా రాజు దేవుని మందిరాన్ని శుద్ధీకరించిన తర్వాత పస్కా పండుగ ఆచరించాలని ఆశ కలిగిన వాడై ఇజ్రాయెల్ అందరినీ, యూదా వారందరినీ యెరూషలేముకు రావాల్సిందిగా పిలుపునిచ్చాడు. అలాగనే ఎఫ్రాయిము వారికి, మనస్సు వారికి కూడా పత్రికలు పంపాడు. ఆరు ఏడు ఎనిమిది వచనాల యొక్క సారాంశం ఏంటంటే, return to the Lord, Abraham, Isaac, Israel దేవుని యొద్దకు మీరు తిరిగి రండి అని ఒక పిలుపు. అలాగనే లోబడని ప్రజలలాగా, మీ పితరులాగా మీరు ఉండొద్దు అని ఒక హెచ్చరిక. అవిధేయులు కాక శాశ్వతముగా పరిశుద్ధపరచబడిన ఆయన మందిరంలో మీరు ప్రవేశించి మీ మీద ఉన్న దేవుని కోపం తొలగిపోనట్లుగా మీరు యెహోవాను సేవించుడి అని ఒక పురికొల్పు. అపోస్తుల కార్యం ఏడవ అధ్యాయం యాభై ఒకటో వచనంలో ఒక మాట ఉంటుంది. ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచనొల్లని వారులారా, మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు. లేఖనం అంటుంది మరో చోట, సున్నతి లేని మీ హృదయమునకు సున్నతి చేసుకొని ఇక మీదట మీరు ముష్కరులు కాకుండుడి అని. అంటే తల వంచని జనాంగంగా ఉండొద్దు అని. ఇలాగన దేవుని పిలుపుని అందుకుని మీరు ఆయనకు భయపడి ఆయన తట్టు తిరిగితే, ఆయనకు పస్కాను ఆచరిస్తే, శత్రువు చేతుల నుంచి విడిపించిన శేషము తట్టు ఆయన తిరుగును అని హిజ్కియా రాజు వర్తమానం పంపుతున్నాడు. మంచి తలపెట్టిన ప్రతి చోట ఎంతో కొంత వ్యతిరేకత, ఎగతాళి కనబడుతూనే ఉంటుంది కదా. హిజ్కియా చేస్తున్న ఈ కార్యాల్లో మీరు పదకొండు ఆ పది పదకొండు వచనాలు మీరు గమనిస్తే, అంచగాండ్రు జెబూలూను దేశం వరకు ఎఫ్రాయిము మనుషుల దేశములలో ఉన్న ప్రతి పట్టణమునకు పోయిరి, కానీ అచ్చటి వారు ఎగతాళి చేసి వారిని అపహసించిరి. దేవుడు తమ ద్వారా పంపినటువంటి సమాధాన సువార్త విషయంలో ఏ గ్రామాలైతే వ్యతిరేకిస్తాయో, అడ్డుకుంటాయో, సువార్తను అంగీకరించవో, ప్రభు ఏం చెప్పాడు శిష్యులకు? మత్తయి సువార్త పదవ అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనాల్లో, ఎవడైనను మిమ్మల్ని చేర్చుకొనక మీ మాటలు వినకుండినెడల మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణమునైనను విడిచిపోవునప్పుడు మీ పాదధూళి దులిపివేయుడి. విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సొదొమ గొమొర్రా ప్రదేశముల గతి ఓర్వ తగినదై ఉండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఇక వారు అంగీకరించేంత వరకు, నమ్మేంత వరకు అక్కడే బ్రతిమలాడుతూ ఉండమని ప్రభు చెప్పలేదు.
సువార్త ప్రకటిస్తున్నటువంటి ఈ దినాల్లోనే అని మనం అనుకుంటున్నాం. చూడండి, రాజైన హిజ్కియా కాలంలో కూడా దేవుని మందిరానికి వచ్చి తిరిగి ఆయనను ఆరాధించడానికి వర్తమానం పంపినప్పుడు గేలి చేసే మనుషులు ఆ రోజుల్లో కూడా ఉన్నారు. నాకు ఒక ప్యారబుల్ జ్ఞాపకం వస్తుంది. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు పరలోక రాజ్యానికి సంబంధించి ఒక ఒక ఉపమానం చెప్పారు. తన కుమారునికి పెళ్లి చేసిన పెళ్లి విందు చేసినటువంటి ఒక రాజును పోలి ఉంది. పెళ్లి విందు సిద్ధపరిచి ఆయన అనేకులకు వర్తమానం పంపాడు. కొందరేమో వివిధ సాకులు చెప్పారు. పొలము వెల్ పొలమునకు వెళ్ళానని ఒకడు, వర్తమును వర్తకానికి వెళ్తున్నానని మరొకడు. పర్వాలేదు, కొందరు ఏదో ఒక కారణం చేత రాలేకపోయారు. మరికొందరు ఏం చేశారు? వర్తమానం తీసుకెళ్ళినటువంటి దాసులను కొట్టి అవమానపరిచి వెనక్కి పంపారు. ఆ సందర్భంలో చెప్పబడింది కదా ఈ మాట, పిలువబడిన వారు అనేకులు కానీ ఏర్పరచబడిన వారు కొందరే అని. అయితే హిజ్కియా పిలుపునందుకొని అనేకులు గుంపులు గుంపులుగా దేవుని ఆరాధించడానికి వచ్చారు. ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వచనాలు మీరు చూడగలిగితే ఏడు దినాలు దేవునికి పస్కా పండుగను వీరు ఆచరించారు. అయితే జనసమూహము విపరీతంగా వచ్చారు. వారు తెరిచినటువంటి అర్పణలు కూడా మరి వేల సంఖ్యలో గొర్రెలు, ఎడ్లు ఉన్నాయి. కనుక ఆ ఏడు దినాలు వారికి సరిపోగా రాజు తర్వాత ప్రజలందరూ కూడా పెద్దలందరూ యోచన చేసి మరొక ఏడు దినాలు వారు పండుగను ఆచరించారు. అయితే ఇక్కడ వారు ఆచరించినటువంటి పస్కా గురించి ఒక మాట రాయబడింది. ఇజ్రాయేలు రాజును దావీదు కుమారుడైన సొలొమోను కాలముకు తర్వాత ఇలాగున జరగలేదు అని. దాదాపుగా ఒక మూడు నాలుగు తరాలు, రెండు వందల యాభై సంవత్సరాలు దాదాపుగా ఇంత ఘనంగా ఎవరు కూడా యెహోవాకు పస్కా పండుగను ఆచరించలేదట. మరి ఈ సందర్భంలో ఖచ్చితంగా పౌలు కొరింథీయులకు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొదటి పత్రిక ఐదవ అధ్యాయంలో ఆరు ఏడు ఎనిమిది వచనాలు చూడండి. మీరు అతిశయపడటం మంచిది కాదు. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయునని మీరు ఎరుగరా? మీరు పులిపిండి లేనివారు గనక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయడి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను గనక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమును పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమునను పులియని రొట్టెతో పండుగ ఆచరింతము. ముందు పాఠంలో మనం చూసినట్టుగా దేవుని మందిరాన్ని శుద్ధీకరించాడు. శుద్ధీకరణ తర్వాత నిజమైన ఆరాధనను పునరుద్ధరించాడు. యాజకులు, లేవీలు వ్యక్తిగతంగా తమను తాము ప్రతిష్ఠించుకున్నట్లుగా పురిగొల్పాడు. ఈ అనుభవాలన్నిటినీ ఆధ్యాత్మికంగా మనం తీసుకొని దుర్మార్గత, దుష్టత్వము లేదా ప్రాచీన స్వభావము అనబడేటువంటిది ఏది కనపడకుండా క్రీస్తు అనే పస్కాను మనం ఆచరించాలి. ఈ గొప్ప ఉజ్జీవాన్ని లేదా ఈ గొప్ప పండుగ దినాల్ని దేవుని ప్రజలే కాకుండా అన్యులు కూడా చూసి సంతోషించారట.
ఇక అధ్యాయం ముగింపుగా మనకు మాట వినపడుతుంది. అప్పుడు లేవీలైన యాజకులు లేచి జనులను దీవింపగా వారి మాటలు వినపడెను, వారి ప్రార్థన ఆకాశమునున్న పరిశుద్ధ నివాసముకు చేరెను. సంఖ్యాకాండము ఆరవ అధ్యాయంలో చెప్పబడినట్టుగా ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వచనాలు. పండుగ దినాల్లో లేదా సమాజ మందిరంగా కూడినప్పుడు, దేవుని మందిరానికి ప్రజలు వస్తున్నప్పుడు లేవీలు వారిని దీవిస్తూ వచ్చారు యెహోవా పేరిట. అలాగున్న మోషే ద్వారా దేవుడే లేవీలకు ఆజ్ఞాపించాడు, మీరు నా పేరిట ప్రజల్ని ప్రజల మీద ఉచ్చరించి ఆశీర్వదించినప్పుడు నిశ్చయంగా నేను వారిని ఆశీర్వదిస్తానని. దేవుని వాక్యమును నిరర్థకం చేయక వేషధారుల వలె హృదయాన్ని అర్పించకుండా పెదవులతో మాత్రమే ఆరాధించే గుంపులో చేరక, మనుషులు కల్పించినటువంటి పద్ధతుల్లో వ్యర్థముగా ఆరాధించక, పులిపిండి లేని వారముగా ప్రభువును మనము వెంబడించుదుముగాక. యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని కాపాడునుగాక. యెహోవా మీకు తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మిమ్మల్ని కరుణించునుగాక. యెహోవా మీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి మీకు సమాధానము కలుగజేయునుగాక. God bless you. God bless you.